హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి గ్రానైట్ గురించి, టైల్స్ గురించి మాట్లాడుకున్నామండి. అలాగే గ్రానైట్ వర్క్ ఎవరు చేయాలి, టైల్స్ ఎవరు చేయాలి, ఆల్రెడీగా మన ఛానల్లో రెండు ఉన్నాయి వీడియోస్ చూడండి, దీని గురించి క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఈ బిల్డింగ్ చూస్తే మళ్ళీ ఒక వీడియో చేయాలని అనిపించింది నాకు. సో ఈ ఇంటి వాళ్ళని అడిగినా నేను, ఈ గ్రానైట్ వర్క్ చేసిన దానికి మీరు రేట్ ఎంత ఇచ్చినారని చెప్తే వీళ్ళైతే ఎవరు మెదపడంలే మెదపడంలే అంటే చెప్పడంలే, నాకు రేట్ ఎంత తీసుకున్నారనేది అస్సలు చెప్పడంలే. ఈ టైల్స్ వర్క్ చేసినది మనమే, గ్రానైట్ వర్క్ చేసినది వేరే వాళ్ళు. అలాగే వీళ్ళని అడిగినా నేను, మీరు రేట్ ఎంత ఇచ్చినారో చెప్పండి అంటే ఉరువే చెప్పడంలే. మీకు ఇంటికి ముఖ్యమైనవి ఇవి రెండే, ఈ టైల్స్ వర్క్, గ్రానైట్ వర్కే మెయిన్. ఈ టైల్స్ వర్క్, గ్రానైట్ వర్క్ చెడిపోయిందంటే ఇండ్లు సగం లుక్ అనేది పాడైపోతుంది. అలాగే ఎవరు ఇంట్లోకి అడుగు పెట్టినా కూడా ఏంద్రబ్బా ఈ దరిద్రమైన వర్క్ అని చెప్పి ప్రతిసారి అనుకుంటారు, తిట్టుకుంటారు. కాబట్టి ఇంటికి ఈ టైల్స్ వర్క్, గ్రానైట్ వర్క్ ముఖ్యము. మనము రేట్ ఎంత ఇస్తున్నాము అనే దాన్ని బట్టి ఆడ వర్క్ అనేది ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఆల్రెడీగా మన ఛానల్లో రెండు వీడియోస్ చేసినాను చూడండి. బాత్రూమ్ గురించి, అలాగే వెలివేషన్ గురించి, అలాగే కిచెన్ గురించి చేసినాను చూడండి, మీకు తెలిసిపోతుంది నా వర్క్ ఎట్లుందని తెలిసిపోతుంది. ఇక్కడ వర్క్ ఎంత అద్మానంగా ఉందో మీరు కూడా చూడొచ్చు. ఈ అద్మానంగా వర్క్ ఉందని చెప్తున్నాను కానీ నేను వీళ్ళు రేట్ ఎంత ఇచ్చినారని చెప్పి మాత్రం వాళ్ళు నాకు చెప్పడంలే, నేను అడిగినా వాళ్ళు చెప్పడంలే. మరి అది ఎందుకు అర్థం కావడం లేదు. నాకు తెలిసి రేట్ తక్కువ ఇచ్చింటారు. రేట్ తక్కువ ఇచ్చడం వలన ఈ వర్క్ కూడా అట్లే ఉంటుంది. ఎవరైనా కూడా ఎవరైనా కానీ నాలుగు రూపాయలు మిగిలించుకోవాలనుకుంటారు కానీ నాలుగు రూపాయలు నష్టపోవాలని చెప్పి ఎవరు అనుకోరు. అది ఏం వర్క్లో అయినా కానీ నాలుగు రూపాయలు మిగిలించుకోవాలని అనుకుంటారు ప్రతి ఒక్కరు, నాతో సహా. కాబట్టి ఎవరైనా కానీ నాలుగు రూపాయల కోసమే పనిచేస్తారు కాబట్టి తప్పకుండా మీరు అలాంటి వర్కర్కి ఇవ్వండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, అలాంటి వర్కర్కి ఇవ్వండి. ఒకవేళ వీళ్ళే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చింటే ఇంకా నీట్ చేసిండ్రు వర్క్ వీళ్ళే. వీళ్ళని కూడా అనేదానికి మనకు కూడా రైట్స్ లేవు. వీళ్ళకు కూడా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చింటే వీళ్ళకి కూడా కొద్దిగా నీట్గా చేస్తారు. ఎందుకంటే కూళ్ళు పడవు, మాకు అసలు మిగలదు అని చెప్పి ఫాస్ట్గా పనిచేస్తారు కొంతమంది. దెబ్బ దెబ్బ రెండు రోజులు మూడు రోజులకు మొత్తం వర్క్ ఫినిష్ చేసుకొని పోతారు అట్లే. అది ఎందుకు చేస్తారు, మాకు కూళ్ళు అనేటివి పడవు అని చెప్పి ఫాస్ట్గా వర్క్ చేస్తారు. అందుకు ఈ వర్క్ అనేది చెడిపోతుంది. ఫాస్ట్గా వర్క్ చేస్తే చెడిపోక ఏముంది. నేనైతే ఇక్కడ వర్క్ చేస్తున్నది వచ్చి నా రేటు, నేను tiles twelve by eighteen size tiles ఎక్కడ వర్క్ చేసినా నేను వర్క్ రేట్ తీసుకోవడం వచ్చి పద్దెనిమిది రూపాయలు తీసుకుంటా. ఒక అడుగు చేసిన దానికి పద్దెనిమిది రూపాయలు, చదరం వచ్చి పద్దెనిమిది వందలు. అలాగే టూ బై ఫోర్ చేస్తే చదరం వచ్చి రెండు వేల ఐదు వందల నుండి మూడు మూడు వేల రూపాయల వరకు తీసుకుంటా చదరం నేను. వర్క్ని బట్టి కొద్దిగా డిజైన్ అయితే ముప్పై రూపాయలు తీసుకుంటా, ఆశ్చర్యమే లేదు తీసుకుంటా. ఎందుకంటే నా వర్క్ బాగుంటుంది, ఖచ్చితంగా ఇంట్లో కూడా ఇస్తారు నాకు, ఎందుకంటే వర్క్ బాగుంటుంది కాబట్టి. ఎందుకంటే సొంతంగా నేనే వంగి చేస్తా, కూలీలు గీలీలు చేయను, నేనే వంగుతాను, నేనే చేస్తాను.
కూలీలు తక్కువ, అందుకు నాది వర్క్ నీట్గా ఉంటుంది. నాకు రూపాయి ఎక్కువైనా పర్లేదని చెప్పి నాకు డబ్బులు ఇస్తారు, నాకు వర్క్ నీట్గా ఉండాలని చెప్పి ఇస్తారు. అలాగే ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మంచోళ్ళకి ఇవ్వండి. ఆ మాట అనడం నేను కూడా పొరపాటే. కాకపోతే ఇక్కడ వీళ్ళు రేట్ అడిగినాం కాబట్టి మనం వీళ్ళు రేట్ చెప్పడం లే, మీరు ఎంత ఇచ్చినారో చెప్పండి అంటే చెప్పడం లే. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఇది ఇంటోళ్ళకే తప్పు వస్తుంది. ఎంత ఇచ్చినారని చెప్తే అడిగితే ఇంటోళ్ళు చెప్పలేదు కాబట్టి ఇంటోళ్ళకే తప్పు కనిపిస్తున్నట్లుంది నాకైతే. సాధారణంగా రేట్ ఎక్కువ ఇచ్చి చెప్పేవాళ్ళు, మేము ఇరవై రూపాయలు ఇచ్చినాము, ఇరవై రెండు రూపాయలు ఇచ్చినాము అని చెప్పేవాళ్ళు. నాకు తెలిసి ఇది పదహారు రూపాయలు పదహైదు రూపాయలు ఇచ్చిండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పనులు లేకుండా ఊరినే ఖాళీ తిరుగుతాం కాబట్టి ఏదో పని చేసుకుందాం అన్నట్లుగా చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ మన ఛానల్లో అయితే ఒక వీడియో రాబోతుందండి. ఈ ఈ దేవుని రూము కిచెన్ గురించి అయితే ఒక వేరే వీడియో రాబోతుంది. చిన్న కిచెన్కి చిన్న దేవుని రూమ్కి వర్క్ చేసినందుకు ఎంత తీసుకుంటారని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు పాపం కింద. నెక్స్ట్ టైం అయితే దీని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియో ఎంత అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే మీరు tiles work, flooring, granite work చేసేటప్పుడు మంచోళ్ళకండి, తప్పకుండా పని బాగా చేయించుకుంటారని కోరుకుంటూ thank you.